To someone far away.
Recharge option.
అదే మీరు హనీ జాన్స్తో మాట్లాడుతుంటారు కదా
సార్ చెప్పండి సార్.
సార్, మీరు ఏంటండి ఏకంగా బూతులే మాట్లాడతారు?
ఎవరు?
ఏమో మీరు మనోహర్ దాసే కదా, రాధా మనోహరే కదా.
అవును సార్.
మరి నువ్వెవరికో అదే సార్, మీరు ఎవరికో కాన్ఫరెన్స్ కాల్ చేశారు కదా.
అంటే వారికి వారికి ముందు పరిచయం ఉందంట. అంటే ఈ హనీ జాన్సన్ గారు వారి ఫోన్ ఎత్తడం లేదంట, అందుకని కలిపాను.
అది కాదు ఇక్కడ సార్
ఇంకా వాళ్ళు వాళ్ళు వాళ్ళ భాషలో మాట్లాడుకున్నారు.
సార్ ఇది నేను చెప్పింది కాస్త వినండి సార్.
చెప్పండి సార్.
అదే మీరు మీకునా హనీ జాన్స్కినా మాట్లాడుతుంటే మధ్యలోనా వాళ్ళకెందుకు?
లేదు సార్, అసలు ఏమండి ఇప్పుడు నాకు మీరెవరో తెలియదు, అలాగే హనీ జాన్సన్ గారు కూడా ఎవరో నాకు తెలియదు. ఎవరైనా సమాధానం చెప్పచ్చు. ఇప్పుడు మీరు ఎవరండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా ఎస్కోట.
ఎస్ కోట అంటే మన విజయనగరం జిల్లా. మీ పేరండి?
మా పేరు ఇసాక్.
ఓహో, ఇస్సాక్ గారు, ఓకే ఓకే. మీరు బాప్తిజం తీసుకున్నారండి?
తీసుకున్నాం కాబట్టి ఇసాక్.
అదే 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 ఎప్పుడు తీసుకున్నారండి?
సార్ నేను అడిగేది నా డీటెయిల్స్ కాదు, నేను చెప్పేదానికి ఏంటంటే పోనీ ఏదో విధంగా కాన్ఫరెన్స్ కలిపారు, ఓకే, కనీసం మాట్లాడేటప్పుడైనా ఆ పదజాలాలు ఏంటి అవి?
చెప్పండి సార్. సార్ అది మీరు ఎవరిని అడగాలంటే వారిని అడగాలి. మీరు ఒక పని చేస్తాను నేను, మీరు అన్యదా భావించకుండా వారి నెంబర్ పెడతాను. మీ పేరు ఇస్సాక్ అన్నారు కదా? హలో
హలో
సార్, ఇస్సాక్ గారు,
హలో,
ఎవరు మాట్లాడేది?
Radha Manohar దాసేనా?
పర్లేదండి, మీరు మామూలు గొంతుతో మాట్లాడండి సార్, పర్లేదు.
ఒరే కొత్తలోడా, ఆడింగల్ నా మడ్డ.
సార్ మీలో యెహోవాగాడు వచ్చాడు సార్. మీ పేరు సార్?
ఒరే యెహోవా లేదు, నేను మామూలు హిందూనే.
సార్ యెహోవాగాడే సార్, మీరు కూడా మాకే పుట్టారు సార్.
ఒరే కొత్త మోసుకో, కొత్త మోసుకో.
మీ అమ్మగారిని బ్రిటిష్ వాళ్ళు ఏమీ చేయలేదు. చూసారా, అది that is power of Bogada Bible.